visakha జిల్లా అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల JAC సమావేశం జరిగింది. దీనికి సంబంధించిన నిర్ణయాల్ని మీ ద్వారా ప్రజానికి ముందు కార్యవర్గం ముందు ఉంచాలని చెప్పని భావిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, నియంత్రిత పాలన సాగుతుందా అనేటటువంటి అభిప్రాయం JAC వ్యక్తం చేసింది. ఎందుకంటే vizagsteel ప్లాంట్ పరిరక్షణ కోసం visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ గత 4.5 సంవత్సరాలుగా పూర్వపాలెం జంక్షన్లో నిరాహార శిబిరం నిర్వహిస్తూ ఉంది. ఆ శిబిరం మన వర్షాలు కూలిపోయింది. తిరిగి ఆ శిబిరాన్ని నిర్మించుకోవడం కోసం మరి ఎంప్లాయీస్ కాంట్రాక్టర్లు ప్రయత్నం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు ఉపయోగించి బెదిరిస్తూ ఉంది, ఆటంకాలు సృష్టిస్తూ ఉంది. దీన్ని మా JAC తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆయన ప్రతిపక్షంలో ఉండేటప్పుడు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం దీక్ష చేశారు. అదే ఎమ్మెల్యే ఇప్పుడు TDP రాష్ట్ర అధ్యక్షులు కూడా ఉన్నారు. మరి తన నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం కూలీ చేస్తూ అవుతుంటే మీకు బాధ్యత లేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. నిర్బంధం ప్రయోగించి, నియంత్రితం ప్రయోగించి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమాన్ని మీరు కాలరాయాలని చూస్తున్నారా? తద్వారా స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ చేతులు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా నియంత్రణ పద్ధతి ఆపండి. కాంట్రాక్టర్ సమయంలో కూడా స్టీల్ ప్లాంట్ చేతులు ఎప్పుడు లేని విధంగా స్థానిక పోలీసుల్ని డిపార్ట్మెంట్ లోపల పంపించి కార్మికుల్ని, కార్మిక సంఘాల నాయకుల్ని బెదిరించి అరెస్టులు చేసి కేసులు పెట్టి మీరు నిర్బంధాన్ని కోరుకున్నారు. ఈ నిర్బంధం తెలియదు మీ గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదని పూణే అయిపోయిందని చెప్పి మీరు గొప్ప చేశారు. అధికారం వచ్చిన తర్వాత మీరు అంతకన్నా దుర్మార్గంగా ఈరోజు నిర్బంధాన్ని ప్రయోగించడాన్ని మా JAC తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎప్పటికైనా నిర్బంధం చర్యలు ఆపాలి. నిరాహార శిబిరానికి ఎటువంటి ఆటంకం లేకుండా స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంగా నిరసన చేసే హక్కుని కొనసాగించాలని చెప్పి JAC ముందుగా డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం, vizagsteel ప్లాంట్ లాభాలు పాల్పడ్డారంటే కార్మికులు ఎక్కువ మంది అయిపోయారు, కార్మికులు తగ్గిస్తున్నామని చెప్పని ఇటు కూటమి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బయట ప్రధానిగా చెప్తుంది. ఓ పక్క పాత కార్మికుల్ని 30 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న పాత కార్మికులు తొలగించి వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళు జాయిన్ చేస్తున్నారు. మేము ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం అడుగుతున్నాం, నిజంగా మీరు చెప్పింది వాస్తవం అయితే లోపల కార్మికులు ఎక్కువ మంది అయిపోలేకుంటే మరి కొత్త వాళ్ళు జాయిన్ చేసుకుంటారండి?
అంటే కేవలం పాత వాళ్ళని తొలగించి వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని పెట్టి ఎటువంటి హక్కులు లేకుండా, ఎటువంటి చట్టాలు అమలు కాకుండా స్వేచ్ఛగా దోపిడీ చేసుకోవడం కోసం యజమానులకి స్వేచ్ఛ తప్ప ఇంకోటి కాదని చెప్పి స్పష్టంగా అర్థమవుతున్న విషయం. కాబట్టి బయటకు మేము చెప్తుంది కార్మికులు ఎక్కువ మంది అయ్యారని చెప్పి వాస్తవం కాదని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. రేపు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ప్రారంభిస్తామని చెప్పన్నారు. మరి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కావాలని చెప్పి ఫర్నేస్ మీరు ప్రారంభించాలంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉండాలి, కాంట్రాక్ట్ వర్కర్స్ ఉండాలి. ఇద్దరు కలిపి దాదాపు 36,000 మంది ఉండాలి. ఇప్పుడు ఎంతమంది? ఇద్దరు కలిపి 20,000 మంది ఉన్నారు. కాబట్టి ఇది కావాలని యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్ని పాత కార్మికులు లేకుండా చేస్తే, యూనియన్ లేకుండా చేస్తే తమ దోపిడీని యథేచ్ఛగా కొనసాగించవచ్చు. రాబోయే కాలంలో ప్రైవేట్ వ్యక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కట్టబెట్టవచ్చు అని చెప్పి కుట్రలో భాగమని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా సరే మీరు అక్రమంగా తొలగించినటువంటి 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి. భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి దాదాపు 6,000. ఆ ఉద్యోగ ఖాళీని నిర్వాసితుల చేత, విశాఖపట్నం యువత చేత నింపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ ప్రతిఘటన తప్పని చెప్పి మీద హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా narendramodi గారు ఈ నెల 21వ తేదీన విశాఖపట్నం వస్తున్నారు. ఆయన మా దేశ తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాం మేము. మీరు విశాఖపట్నం వచ్చే ముందు ఖచ్చితంగా vizagsteel ప్లాంట్ అమ్మకాన్ని ఆపుతున్నాం అని ప్రకటించాలి. రెండవది, తొలగించిన కాంట్రాక్ట్ విధులు తీసుకుంటాం, భవిష్యత్తు తొలగించమని చెప్పని మీరు ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద, ప్రజాస్వామ్యం మీద నిర్బంధాలు ఆపుతాం, మేము ప్రజాస్వామ్య హక్కులు కాపాడుతామని చెప్పి ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు 16వ తేదీ నుంచి 21వ తేదీ వరకు మా దేశ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పని మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా 16వ తేదీన అటు మన విశాఖపట్నం జిల్లా పరిధిలో ఉన్నటువంటి భీముని దగ్గర నుంచి ఇటు కూర్మానపాలెం జంక్షన్ వరకు కూడా హైవేస్ లో ఆ నిరసన కార్యక్రమాలు మేము చేపట్టబోతా ఉన్నాం. ప్రజానీకానికి ఇక్కడ జరుగుతున్న వాస్తవాలని ప్రజానీకం ముందు పెట్టాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. కాబట్టి కార్మిక వర్గం ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములై జయప్రదం చేయాల్సిందిగా జిల్లా జేఏసీ తరఫున మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.